అమ్మమ్మా రాత్రి నుంచి వాన. అమ్మమ్మా ఇక్కడ లేదు మా.
ప్లేట్ ఒకటి చేద్దాం.
ఎందుకు
మీరు కింద పెట్టుకోకుండా ఎడ తింటారు?
వాడేడి? ఈరోజు టిఫిన్ బయట నుంచే పూరి ఇడ్లీ దోశ.
ఇడ్లీ దోశ, పూరి ఇడ్లీ దోశ.
అట్లుకు పోయాము ఈరోజు. పూరి ఇడ్లీ దోశ
హాయ్ చెప్పు చెప్పు.
రెండు పిలకలు.
చూడు చిచ్చుమా, చూడు అమ్మ.
నువ్వులే లేమా, అమ్మమ్మ లేదు బయట.
మా
అది గల్లీ పక్క ఆ ఛార్జింగ్ పెట్టు దానికి
అదంటే పెట్టాడికి
పెట్టు. ఏంది
పెట్టానా?
చిచ్చు మంచి చిచ్చు మంచి. నువ్వు మామ కడుక్కున్నావమ్మా? కడుక్కో. టైం ఎంత అయింది? దానికని పోతే తినాలమ్మా.
బొమ్మ అదుర్సు చట్నీ.
కొంచెం.
ఈరోజు ఏం కూర అంటే చెప్పమ్మా, పెద్దగా చెప్పు.
మెత్తాళ్ళమ్మా, మెత్తాళ్ళు, దోసకాయలు, వంకాయలు, ఉల్లిపాయలు అవి చేపలు వేసి
వండుతుంది. రోజు చేపల కూర అయిపోతుంది కదా మంది.
నూనె ఒక్కరు కొంచెం నూనె ఒక్కరు
సేమ్
ఓకే సరే సరే
పులుసు కదా.
సరే.
సరే పెట్టే.
బాగుంది. వాన పడుతూనే ఉంది. ఇల్లమ్మడి తిరగటానికి వెళ్తున్నాడు. ఏయ్, ఏం చూపిస్తున్నాడు అమ్మమ్మ?
కాకరకాయలు
కోసినాక వచ్చారు.
ఆ, ఆ.
అయితే కాకరకాయలు వేస్తున్నాను. పిల్లి మొన్న వచ్చింది.
ఇప్పుడు కోసా? వాన పడింది అనుకో.
వద్దులే, మధ్య మళ్ళీ వెళ్ళిపోతాను. రావటం అయితే బాగుంది. మళ్ళీ అక్కడ తాత ఆ తాత ఆ పని ఏం చెప్పు.
వద్దు వద్దు, వాన పడిద్ది.
వస్తుందా ఇప్పుడు రాదంటారు.
వాడి కష్టం. ముబ్బు నల్లగా పట్టుకొస్తున్నాము.
బుడతుంది.
బురద బురద.
యారు చేసుకొస్తాడు? మేమే వస్తాం చుట్టూ పుడతైతే
కింద పడు.
తాళం కింద పడేసాడు బాబాయ్ వెళ్తున్నాడని.
ఇదా.
బట్టలు ఆని అమ్మా.
ఏమన్నా?
ఏంటిది అది?
నాన్ రొట్టి, నాన్ రొట్టి.
ఏంటిది అది? ఈరోజు పొలం వెళ్ళేవాళ్ళుగా.
వర్షం పడుతుంటే అట్లా
అదే పడకపోతే.
కాడికి సాలిపోతుంది.
ఎవరైనా తినాలి, బ్లడ్ పట్టిద్ది,
ఎందుకు?
మంచిది.
ఉమ్, తిను.
విటమిన్స్ పడతాయి.
కొనుక్కొచ్చుకుంటాడే అన్న పిల్లడు పడతాడు పిల్లడు.
పడతావమ్మా, ఆకలేదు.
మరి మగవాడు కూర్చోవాక కూర్చో జరుగుతున్నాడే.
ఏయ్!
పోతావు.
ఏంటి మరే ఓరే శ్రీకాంత్ కట్టి పెట్టి ఇదిగో నువ్వు తీసుకో.
వీడియో ఫోటో
ఈరోజు వాతావరణం చల్లగుందని ఈ బజ్జీలు వేస్తుంది.
మిరగాయలు అయితే లేవు, బజ్జీ మిరగాయలు
మంట పుట్టిద్ది ఇది. అమ్మ అమ్మమ్మ తినిద్ది.
తల్లి నాకు వెనకపోయింది, వెనకడ పోయింది.
ఇక ఏది ఇది? ఉల్లగడ్డ ఏది? ఇదిగోండి ఉల్లగడ్డ బజ్జీ. రెండు ఉన్నాయిలే కానీ ఒకటే వేస్తుంది ఉల్లగడ్డ బజ్జీ. ఇది కడక్ రావాలి. ఇంకా ఇంకేంటిది మా?
అంతే.
ఏమో మరీ లావు పోయి బాక అది కూడా.
ఫస్ట్ కదా.
ఉమ్, చాలు. అయ్యాక ఐదు రూపాయలు. ఆ? దాంట్లో లేదా నూనె?
ఏంటో
దాంట్లో స్టీల్ దాంట్లో ఏది అసలు?
ఉంది కానీ దానికి సరిపోయే
మొత్తం వేసేస్తావా?
నూనె కాలింది. బజ్జీలు వాసన ఇన్ని రోజులు పీలుస్తున్నాను. అంటే బజ్జీ పచ్చిమిరపకాయలు దొరకట్లేదు కదా ఇట్లా.
అసలు రావటంలా తీసుకురా.
అసలు మన ఇంట్లో శనగపిండి పకోడీలు వేసి ఎన్ని రోజులు అవుతుందో. ఎక్కువ ఇది గోధుమ గోధుమ పిండి పకోడీలు అయిపోతుంది ఇప్పుడు.
ఏమ్మా ఎక్కువ తినేది పకోడీలు.
వేడి వేడి బో కాలుతున్నాయి.
మామూలు వేడి కాదు.
ఎంతమందికి చల్లటి వాతావరణం బయట ఇప్పుడే తుప్పరు స్టార్ట్ అయింది.
ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టారు, నిమ్మకాయలు పిండేసి పెట్టేసి.
దీంట్లో పెడతాం కూడా కుదరదు మా.
ఏంటమ్మా
దీంట్లో ఇంత చిన్న పచ్చిమిరకాయలు కదా, దీంట్లో పెడతాం కుదరదు అనుకుంటా.
తీసి పెట్టు, ఒకరు వాగినా పెట్టు, గట్ట పెడితే దాంట్లో పెట్టి నిమ్మకాయ పిండాలని నా పిల్లలు ఇష్టం.
కాలుతుందమ్మా. మొన్న తిన్నా ఇట్లా చేసింది, బాగుంది.
బాగుంది. అది అంతే. వాళ్ళు పెద్ద బజ్జీ కాబట్టి ఎక్కువ పిండుతారు.
ఆ.
లైట్గా పిండు,
ఆ.
తగులుతా ఉంటే బాగుంది. చెప్పాడు అనుకో.
కాలింది, మళ్ళీ మాడి.
ఇది అట్లా
తుప్పరు పడుతుంది. ఎలా ఉన్నాయి? ఆ?
చాలా బాగుంది. వాతావరణం చల్లగా ఉంది.
ఆ. అందుకని మిరపకాయ బజ్జీలు, ఉల్లగడ్డ బజ్జీలు వేయించుకున్నాను.
బయట చల్లగా ఉంది, నోట్లో హాట్ హాట్గా ఉంది. మీలో ఎంతమంది ఇలాంటి వాతావరణంలో బజ్జీలు తిన్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రుచిమా. అసలు ఉల్లగ ఉల్లగడ్డ బజ్జీలు ఉన్నాయి. ఈ నిమ్మకాయ పిండుకొని తింటే బా సూపర్ ఉంది అసలు నిజంగా.
అన్నిటి మీద పిండుతున్నాను కదా.
ఉల్లిపాయల మీద కూడా
చూద్దాం. ఇది కొంచెం తీయమ్మా.
బలిగొడ్డు వచ్చింది.
ఏంటమ్మా?
Yeah. Yeah. Yeah.